Hello everyone, this is Kumar. I'm national player. ఈరోజు AP constable, Telangana constable, లేకపోతే డిఫెన్స్ సంబంధించిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, లేకపోతే ఆర్జీడీ అయినా మనము ఎండూరెన్స్ వర్కౌట్లో ఉన్నాం. డే 5లో ఉన్నామంట. డే 5 ఏంటంటే మనం 20 మినిట్స్ రన్నింగ్ అనమాట. 20 మినిట్స్ రన్నింగ్ ఎందుకంటే ఎండూరెన్స్ అనేది బ్రీతింగ్ కంట్రోల్ చేయడానికి ఎండూరెన్స్ అనేది బిల్డ్ చేస్తున్నాము. ఎండూరెన్స్ బిల్డ్ అయిపోయిన తర్వాత లైట్ స్ట్రెంత్ అనమాట. ఈరోజు వర్కౌట్ మనం ఏంటంటే రాగానే స్ట్రెచింగ్ చేస్తాము. స్ట్రెచింగ్ ఎందుకంటే బాడీలో సర్టన్ హీట్ తీసుకోవడానికి, బాడీ మజిల్ ఫ్రీ అవ్వడానికి స్ట్రెచింగ్ చేస్తాము. స్టార్టింగ్ రాగానే స్ట్రెచింగ్ ఒక 5 నుంచి 10 మినిట్స్ స్ట్రెచింగ్ చేయండి. స్ట్రెచింగ్ అయిపోయిన తర్వాత నార్మల్గా నా 20 మినిట్స్ రన్నింగ్ అనమాట. 20 మినిట్స్ రన్నింగ్ చేసిన తర్వాత ఎక్సర్సైజ్ చేయండి. ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఏంటంటే మనం cooling down exercise. Okay, cooling down exercise ముందు ఏం చేయాలంటే మనం కంపల్సరీ ఏం చేయాలంటే మెయిన్గా వచ్చేసి స్క్వాట్స్ అనమాట. స్క్వాట్స్లో జంప్ అండ్ స్క్వాట్స్ ఒకటి, అలానే నార్మల్ స్క్వాట్ ఒకటి, అలానే మ్యాక్సిమం జంప్ అండ్ స్క్వాట్ అనమాట. ఈ 3 టైప్ స్క్వాట్ అనేది చేయండి. స్క్వాట్ ఎన్ని ఎన్ని చేయాలంటే జంప్ అండ్ స్క్వాట్ వచ్చేసి ఒక 20, అలానే నార్మల్ స్క్వాట్ ఒక 20, అలానే నార్మల్ లేకపోతే లంజింగ్ పొజిషన్లో ఒక 20 అనమాట. ఈ 3 చేయండి, మీ లోవర్ బాడీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. లెగ్లో స్ట్రెంత్ ఉండాలంటే మనము స్క్వాట్లో కూడా కొన్ని చేస్తే ఈ లోవర్ బాడీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఇంప్రూవ్ అయిన తర్వాత కూలింగ్ డౌన్ ఎక్సర్సైజ్ చేసుకోండి. కూలింగ్ డౌన్ ఎక్సర్సైజ్ చేసుకొని మనం వెళ్ళిపోవచ్చు. Please sir and subscribe my channel. Thank you for watching.